Praise the lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ పదవ తేదీ తొమ్మిదవ నెల ఇరవై నాలుగవ వత్సరంలో ఆ దేవదేవుని సన్నిధిలో చేరి ఆ మహోన్నతుని మహిమాన్వితుని నా ప్రియుడైన ఘనమైన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమును సన్నుతించుటకు, స్తుతించుటకు, ఘనపరచుటకు, మహిమపరచుటకు ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించిన గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి, దినమును బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, బాగున్నారా? ప్రార్థన అనే ఒక గంభీరమైన ఆత్మీయ సత్యము గురించి మనము ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. మొట్టమొదటిగా ఆదాము హవ్వల ప్రార్థన, హేబేలు ప్రార్థన, ఎనోషు ప్రార్థన, షేతు కుమారుడైన ఎనోషు ప్రార్థన గత మూడు దినాల్లో మనం ధ్యానం చేసుకున్నాం. ఈ దినము నీతిమంతుడైన యథార్థవంతుడైన దేవుని ఎదుట నీతిమంతముగా జీవించిన ఒక కుటుంబం ఉందండి. ఆ కుటుంబము మంచి ప్రార్థనా పరుల కుటుంబం అది. ఆ కుటుంబములో ఒక తండ్రి, తల్లి, ఇద్దరు కుమారులు, ఇద్దరు కోడళ్ళు. ఆ కుటుంబము ఆ దినాలలో లోకమంతటిలో నీతిమంత్వము కలిగిన కుటుంబం. లోకమంతటిలో ఇంకెవ్వరూ లేరు. దేవుడు ఆకాశం నుండి ఒకసారి చూసినప్పుడు ఆయనట మానవులను అసలు భూమి మీద నేను ఎందుకు చేశాను అని కలత చెందాడట. అంటే మానవులు పాపములో విస్తరించిపోయారు, బహు ఘోరంగా ఉంది పరిస్థితుల్లో. ఆ పరిస్థితుల్లో దేవుడు ఒక నిర్ణయానికి వచ్చాడు. అసలు ఈ యొక్క లోకంలో ఉండే ఈ జనాంగాన్నంతా నేను నాశనం చేయాల జలప్రళయం ద్వారా.
మరి ఒక నీతిమంతమైన కుటుంబం ఉంది, ప్రార్థనా పరులైన కుటుంబం అది. ఏమండి, మనం ఉన్నాం కదా, మన కుటుంబము కుటుంబము అంటే భార్య భర్త బిడ్డలు. కుటుంబం అంతా ప్రభు సన్నిధికి ఎన్ని కుటుంబాలు వెళ్తాయి చెప్పండి? కుటుంబం అంతా వెళ్ళాలి. ఏదైనా డ్యూటీస్ ఉండి భర్తకు డ్యూటీ ఉండి వెళ్ళాడంటే అది వేరే విషయం. భర్త ఇంట్లో పడుకొని ఉంటే భార్య వస్తుంది, బిడ్డలు కుమార్తెలు వస్తారు. కుమారులు ఎక్కడికి పోయారు? గే గేమ్స్కి వెళ్ళారండి. లేకపోతే ఈరోజు క్రికెట్ మ్యాచ్ ఉంది, మ్యాచ్కి పోయారు. సరే, కుటుంబం అంతా కూర్చొని ప్రేమగా భోజనం చేసే దినాలు అవి. ఒక్కొక్కరు ఒక్కొక్క సమయం. అసలు ఒక్కొక్క కుటుంబంలో అయితే వాళ్ళు ఎప్పుడు వస్తారో, ఎప్పుడు పోతారో, ఎప్పుడు తింటారో, ఎప్పుడు ఒకే ఇంట్లో నివ నివాసం చేస్తూ ఉన్న ఎదురెదురు పడి కూర్చొని సంతోషంగా మాట్లాడుకున్న దినాలు కూడా కరువైపోయే దినాలు ఇవి. కారణం, కుటుంబంలో దేవుని భక్తి లేదు, కుటుంబంలో ప్రేమ లేదు, కుటుంబంలో కుటుంబ ప్రార్థన లేదు. కాబట్టి ఈ పరిస్థితుల్లో ఆ కుటుంబం దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి అంటే ఎలా ఉంటుంది? కుటుంబంలో ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి ఉండే ఉండేది ఎప్పుడంటే వారందరూ కలిసి దేవుని దగ్గర ప్రార్థన చేసినప్పుడు, వారందరూ కలిసి దేవుని యొక్క మందిరమునకు వెళ్ళినప్పుడు, వారందరూ కలిసి దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు ఆ కుటుంబము ప్రార్థనా కుటుంబముగా, ప్రేమ కుటుంబముగా, ఆ కుటుంబము ఆశీర్వదించబడిన కుటుంబముగా, ఆ కుటుంబము దేవుని ఎదుట దేవుని ఎదుట నీతిమత్వము కలిగిన కుటుంబంగా ఉంటుంది ప్రియులారా. అలాంటి కుటుంబాన్నే ఇప్పుడు మనం ప్రస్తావించుకుంటూ ఉన్నాం. అది నోవహు కుటుంబము. ఆదికాండం ఏడవ అధ్యాయము ఒకటో వచనంలో యెహోవా అంటూ ఉన్నాడు, ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడవై ఉండుట చూచితిని. నోవహు, దేవుడు చెప్తా ఉన్నాడండి, ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడవై ఉండుట చూచితిని గనుక గనుక నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించుడి. హల్లెలూయా. ఈ తరము వారిలో ఎవ్వరు నీతిమంతులు లేరు. నీవు నీ ఇంటి వారు ఈ ఓడలో ప్రవేశించండి. అలాగే పవిత్ర జంతువులలో ప్రతి జాతి పోతును పెంటిని, ప్రోతును ఏడును, పెంటిని ఏడును, పవిత్రములు కాని జంతువులలో ప్రతి జాతి పోతును పెంటియు రెండును, ఆకాశ పక్షులలో ప్రతి జాతి మగవి ఏడును ఆడవి ఏడును. నీవు భూమి మీద భూమి అంతటి మీద సంతతిని జీవముతో కాపాడినట్లు నీ యొద్ద ఉంచుకొనుము. చివరకు నోవహు గారికి ఈ భూచరములు జల భూచరముల్లో భూమి మీద జీవముతో ఉన్న జంతువులన్నిటినీ కూడా జీవముతో కాపాడే బాధ్యతను కూడా నోవహుకి అప్పగించాడు. ప్రియులారా, నోవహు నీతిమత్వము కలిగిన కుటుంబం. అందుకే అంటాడు ఏడవ వచనంలో, అప్పుడు నోవహు నోవహును అతని అతనితో కూడా అతని కుమారులను, అతని భార్యయు, అతని కోడళ్ళను ఆ ప్రవాహ జలములను తప్పించుకొనుటకై ఆ ఓడలో ప్రవేశించిరి. అప్పుడు నోవహును అతనితో కూడా అతని కుమారులను, అతని భార్యయు, అతని కోడండ్రును ఆ ప్రవాహ జలములను తప్పించుకొనుటకై ఓడలో ప్రవేశించిరి. ప్రియులారా, ఈ విధముగా ఓడలో వాళ్ళు ప్రవేశించారంటే అది రక్షణ ఓడ అని మనము చెప్పుకోవచ్చు. ప్రస్తుత పరిస్థితుల్లో కూడా నోవహు పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో, నోవహు కాలంలో ఏ విధంగా దేవుని యొక్క మనసు కలత చెందేటట్లుగా ఈ లోకస్తులు జీవించారో ఇప్పటి పరిస్థితులు కూడా అలాగనే ఉన్నాయి. ఎందుకంటే ఇవి రెండవ రాకడ దినములు. యేసుక్రీస్తు ప్రభు వారు దాన్ని ప్రస్తావిస్తారు. నా రాకడకు ముంగుర్తులేమనగా నోవహు దినములలో జరిగినట్లుగా ఈ ఆ దినములలో కూడా జరుగును.
అవి యథార్థముగా జరుగుతున్నాయి ప్రియులారా. అయితే భూలోకంలో నీతిమత్తము కలిగిన కుటుంబాలు ఎన్ని ఉన్నాయి? ప్రార్థనా కుటుంబాలు ఎన్ని ఉన్నాయి? కుటుంబ ప్రార్థన పెట్టుకునే కుటుంబాలు ఎన్ని ఉన్నాయి? దేవుని యందు భయభక్తులు కలిగి ఆరాధించే కుటుంబాలు ఎన్ని ఉన్నాయి? కుటుంబములు నేను చెప్పేది మనుషులు కాదు ఇక్కడ. తండ్రి భక్తి కలిగిన వాడైతే తల్లి భక్తిలో కొంచెం తక్కువగా ఉంటుంది. ఒకవేళ తల్లిదండ్రులు భక్తి కలిగిన వారైతే వారి కుమారులు, వారి సంతతి దేవునికి అంత దగ్గరగా ఉండే జీవితం వారిలో కనబడదు. వచ్చిన కోడళ్ళు అయితే మరి ఈ రోజుల్లో ఫ్యాషనైజ్డ్ కోడళ్ళు వస్తూ ఉన్నారండి. బహు విచిత్రంగా ఉంది ఈ లోకంలో పరిస్థితులు. కాబట్టి ప్రియులారా, ఎంత విచిత్రమున్నా దేవుని యందు భయభక్తులు కలిగిన కుటుంబంగా మనం జీవించాలి. దీని అంతటికీ కారణం నేను అనుకుంటాను, నోవహు గారు గొప్ప ప్రార్థనా పరుడండి. ఆ కుటుంబము ఆ విధంగా ఆశీర్వదించబడటానికి, ఆ విధంగా దేవుని యందు భయభక్తులు కలిగిన దానికి, కలిగి ఉండడానికి, జీవించడానికి ముఖ్య కారణం ఏంటంటే నోవహు గారు గొప్ప ప్రార్థనాపరుడు. తన భార్యయు తన కుమారులు కోడళ్ళు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారంటే నూట ఇరవై సంవత్సరాలు ఆ ఓడం తయారు చేస్తూ రక్షణ సువార్తను ప్రకటిస్తూ ఉంటే ఒక్క మారు మాట్లాడకుండా భార్య, కుమారులు, కోడళ్ళు సహకరించారంటే నోవహు ఎడల ఎంత గౌరవం, ఎంత భయము, ఎంత ఎంత విధేయత కలిగి ఆ కుటుంబం ఉందో ఆలోచించాలి. ఈ దినాల్లో చూస్తాం కదా ప్రియులారా, కుటుంబ వ్యవస్థలు పాడైపోయినాయి. కుటుంబాల్లో ప్రేమ లేదు, కుటుంబాల్లో కక్షలు, కార్పణ్యాలు, అసలు అన్నదమ్ములు, రక్త సంబంధులు, ఒక తల్లి బిడ్డలు ఒకరంటే ఒకరికి పడదు, చివరకు చంపుకునే స్థాయికి వెళ్ళిపోతూ ఉన్నారు ప్రియులారా. ఆనాది కాలంలో కయీను హేబెలును చంపినట్లుగా ఇప్పుడు పరిస్థితి కూడా చాలా ఘోరంగా ఉంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, కుటుంబంలో యజమాని ప్రార్థనాపరుడైతే ఆ కుటుంబం అంతా దేవుని యందు భయభక్తులు కలిగిన కుటుంబంగా మారిపోతుంది. దానికి తార్కాణమే ఈ నోవహు గారు, నోవహు కుటుంబము. కాబట్టి కుటుంబంలో భయభక్తులు, దేవుని యందు భయభక్తులు కలిగిన యజమానులు ఉండాలి, ఉండాలి, ఉండాలి. నీ కుటుంబము, నీ బిడ్డలు దేవుని యందు ఆశీర్వదించబడాలంటే ఓ యజమానుడా, నువ్వు తప్పక దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి, గొప్ప ప్రార్థనాపరుడు అయి ఉండాలి. యోబు గారు చూడండి, తన బిడ్డల నిమిత్తము ప్రతిదిన ఉదయమున దేవునికి బలి అర్పించేవాడట. అట్లా ఒక బాధ్యత కలిగిన తండ్రిగా నీవు ఉంటే నీ కుటుంబం కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటుంది. కాబట్టి ఈ వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, నీ కుటుంబ వ్యవస్థ ఎలా ఉంది? నీ కుటుంబంలో అందరూ దేవుని సన్నిధికి వస్తున్నారా? అందరూ కూర్చొని సంతోషంగా మాట్లాడుకుంటున్నారా? అందరూ కుటుంబ ప్రార్థన పెట్టుకుంటూ ఉన్నారా? అందరూ దేవుని యందు భయభక్తులు కలిగిన వారుగా ఉంటూ ఉన్నారా? ఒకవేళ కుటుంబంలో లోటు ఉన్నదా? కుటుంబంలో భక్తిహీనులైన వారు నా కుమారులు అని నువ్వు సాక్ష్యం చెప్తా ఉన్నావా? కారణం ఎవరు అంటే నేను చెప్తాను, నీవేనని. నీవు దేవుని యందు భయభక్తులు కలిగే గొప్ప ప్రార్థనా పరుడవైతే నీ కుటుంబం అంతా కూడా ప్రార్థనా పరు పరురాలుగా మారిపోతుంది, ప్రార్థనా కుటుంబంగా మారిపోతుంది. కాబట్టి పెద్దలు, తల్లిదండ్రులు ఇద్దరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ప్రార్థించే కుటుంబంగా ఉండాలని కోరుకుంటూ మీకు విన్నవించుకుంటూ ఉన్నాను కదా. ఈ నోవహు కుటుంబం లాగా మన కుటుంబం కూడా ఉండాలి. దేవుని యందు భయభక్తులు కలిగిన కుటుంబంగా, దేవుని ఆరాధించే కుటుంబంగా, దేవుని సంతోషపరిచే కుటుంబంగా, దేవుని చిత్తానుకూలంగా నడిచే కుటుంబంగా, దేవుని మాట ప్రకారము జీవించే కుటుంబంగా మన కుటుంబాలు ఉండునుగాక. హల్లెలూయా. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయునుగాక. మంచిది ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా స్తోత్రం. ఈ దినము ఈ నోవహు కుటుంబం గురించి, నోవహు ప్రార్థనా జీవితం గురించి కొన్ని విషయాలు బిడ్డలతో మీరు పంచుకోవడానికి కృపించారు. స్తోత్రాలు. ఈ వాక్యం ఇచ్చిన బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామము పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం తోడయుండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. అదేవదేవుని కృప ఈ దినమంతా మీకు తోడయుండును గాక.
ఈ దినమంతా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక. హల్లెలూయా.